హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బచ్చల కూర ఆకుతోటి వడ, ఒక సుక్క వాటర్ కూడా లేకుండా వడ ఏ విధంగా చేసుకోవాలో చాలా సింపుల్గా ఈజీగా చూపిస్తాను. ఈ విధంగా చేసుకుంటే అయినా మన ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారనమాట. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నేను బచ్చల కూర అనేది ఒక కట్ట తీసేసుకున్నాను అనమాట. ఈ విధంగా దీంట్లో వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు వడ కూడా స్మూత్గా, కమ్మగా, రుచిగా ఉంటుంది. ఈ విధంగా మన పిల్లలు ఆకుకూరలు తిన్నప్పుడు ఈ విధంగా చేసి తెగిన మంచిగా తినేస్తారనమాట. ఈ విధంగా ఒక కట్ట బచ్చల కూర కట్టను ఆకులతో సహా కాడాలతో సహా కట్ చేసేసుకున్నాను అనమాట. ఆ కాడాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఈ విధంగా కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. చాలా మంచిగా ఉంటుంది. ఈ విధంగా నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను, చాలా మంచిగా వచ్చిందనమాట వడ కూడా. ఆ తర్వాత వచ్చేసి ఒక స్టీల్ బౌల్ తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూర వేసేస్తున్నాను. దీన్ని పకోడా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వడ కూడా వేస్తే ఎలా వస్తుందని చెప్పేసి చేశానన్నమాట. చాలా మంచిగా వచ్చింది, తినేదానికి కూడా టేస్ట్ అనేది మంచిగా ఉన్నాయన్నమాట. మనం కట్ చేసుకునేటప్పుడే ఆకుకూర అనేది, బచ్చల కూర అనేది సన్నగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా ఒక స్టీల్ బౌల్లోకి వేసేసాను బచ్చల కూర అంతా. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు బియ్యపిండి అనేది వేసేసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి శనగపిండి కూడా వేసేస్తున్నాను అనమాట. మనం ఏ స్పూన్తో బియ్యపిండి వేసానో అదే స్పూన్ తోటి శనగపిండి కూడా వేసేసుకుంటున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్లు శనగపిండి కూడా వేసేసాను అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూను పసుపు అనేది వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనకు సరిపడే కారం అనేది వేసేస్తున్నాను అన్నమాట. కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక కారం చూసి వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం వంట సోడా వేసేసాను అన్నమాట.
ఆ తర్వాత వచ్చేసి కొంచెం ఉప్పు వేసేసుకుంటున్నాను. టేస్టుకు తగ్గట్టు సాల్ట్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా మనం ఆకుతో సహా కలిపేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం మిరియాల పొడి వేస్తే బాగుంటుందని చెప్పేసి మిరియాల పొడి కూడా అర్ధ టేబుల్ స్పూన్ వేసాను అన్నమాట. ఒక స్పూను జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా వేసేసి బాగా మనకు పిండి అది బచ్చల కూర బాగా వాటర్ వచ్చేంత వరకు బాగా నలుపుతూ ఈ విధంగా కలిపేసుకోవాలి. బచ్చల కూరలో ఎక్కువ వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం వాటర్ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మనకు ఒక 5-10 నిమిషాలు కలుపుకొనికి టైం పడుతుంది. కానీ ఈ విధంగా మనం ఆకును నలుపుతూ కలుపుతూ ఉంటే గన వాటర్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఆ ఆకులోనే వాటర్ అనేది వచ్చేస్తుంది చూడండి. ఆ విధంగా పిండిన ఆ ఆకును అనేది ఈ విధంగా నలిపేసాను చూడండి. ఒక సుక్క వాటర్ కూడా వేయలేదు. మనకు మెత్తగా వడ వేసుకుంటే ఏమైనా వచ్చేసింది చూడండి. వాటర్తో పని లేకుండా ఈ విధంగా మనం కలిపితే కన్నా మనకు వడ వేసుకోనికి ఈజీగా బచ్చల కూర అనేది ఆ ఆకే సరిపోతుందన్నమాట. ఈ విధంగా బాగా కలిపేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని సన్న ముక్కలుగా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఉల్లిపాయలు కూడా వేసుకుంటే కనుక మన వడకు అనేది టేస్ట్ అనేది మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా కొంచెం లూజుగా ఉండాలనుకుంటే మనం శనగపిండి కానీ బియ్యపిండి కానీ ఒక టేబుల్ స్పూన్ అనేది వేసేసుకోండి. ఈ విధంగా మనం కలుపుతూ మన కలపడంలోనే మనకు వడ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మన పిల్లలు ఆకుకూరలు తిన్నప్పుడు ఈ విధంగా వడ మాదిరి కానీ పకోడీ కానీ వేసిస్తే కనుక మన పిల్లలు అనేది మంచిగా తినేస్తారనమాట. ఆకుకూరల్లోనే మంచిగా పోషకాలు ఉంటాయి కాబట్టి ఈ విధంగా వడ చేద్దామని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నాను. నేను ఒక టేబుల్ స్పూను శనగపిండి అనేది వేసేసుకున్నాను అనమాట. కొంచెం లూజుగా ఉంటే కనుక వడ అనేది కరుచుకొని వస్తుంది కాబట్టి ఈ విధంగా బియ్యపిండి కానీ శనగపిండి కానీ వేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి అరచేతులు ఈ విధంగా తట్టేస్తున్నాను. మనం స్టవ్ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా తట్టి వేసుకోనికి టైం అనేది పడుతుంది. అందులో ఆయిల్ అనేది వేడిగా ఉంటుంది కాబట్టి అందుకోసం అని చెప్పేసి ముందే ఈ విధంగా మనం వడ మాదిరి తట్టి ప్లేట్లో వేసేసుకుంటే గన మనకు తొందరగా బచ్చల కూర వడ అనేది తొందరగా అవుతుంది. మనకు టైం కూడా తక్కువ టైం పడుతుంది అన్నమాట. ఈ విధంగా ఫస్ట్ అనేది చూపిస్తున్నా చూడండి. మళ్ళీ మీకు అరిచేతిలో కరుచుకుంటుంది అనుకుంటే ఈ విధంగా ఆయిల్ అయిన అరిచేతికి పూసేసి ఈ విధంగా తట్టేసుకోండి. మనకు పతలాగా కావాలంటే పతలాగా, మందం కావాలంటే మందంగా అయినా కానీ ఈ విధంగా వడ అనేది వేసేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ పోయడం వల్ల కరుచుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. ఈ విధంగా ఫస్ట్ ప్లేట్లో అనేది చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు రెండోది కూడా చూపిస్తున్నా చూడండి. మళ్ళీ ఈ విధంగా అరిచేతిలో ఆయిల్ పూసేసుకొని మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వడ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా ప్లేట్లో వడ అనేది చేసేసుకొని ఆ తర్వాత వచ్చేసి స్టవ్ దగ్గరికి వెళ్ళి నేను ఏళ్ళ మీదనే ఈ విధంగా తట్టి వేసేస్తున్నా చూడండి. ఈ విధంగా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. మనం అప్పుడప్పుడే కొంచెం ఆయిల్ కానీ వాటర్ కానీ అద్దుకొని ఈ విధంగా ఏళ్ళ మీద అయినా కానీ తట్టి వడ అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడ్ అనేది తిప్పేస్తున్నాను అనమాట. బచ్చల కూర వడ అనేది టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. చాలా మంచిగా ఉంటాయి అన్నమాట బచ్చల కూర వడ అనేది. ఈ విధంగా మీరు కూడా చిన్నపిల్లలు కూడా మంచిగా తినేస్తారు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు అయినా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కానీ నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరొక వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.